హలో అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా persimmon fruit జామ్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈ విధంగా జామ్ని ప్రిపేర్ చేసుకొని బ్రెడ్ పైన అదేవిధంగా చపాతీ పైన అప్లై చేసేస్తే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇదిగోండి, దీనికోసం ఇక్కడ నేను persimmon ఫ్రూట్స్ని అయితే తీసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయండి ఇవి. సేమ్ మనకి పపాయ ఏ విధంగా ఉంటుందో టేస్ట్ ఆ టేస్ట్తో ఉంటాయి. సో కాస్ట్ కొంచెం ఎక్కువే, కాకపోతే అప్పుడప్పుడు సీజనల్గా వస్తున్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. అండ్ మనము రెగ్యులర్గా అన్ని ఫ్రూట్స్ జామ్ని అయితే టేస్ట్ చేసాము, బట్ ఈ persimmon ఫ్రూట్తో జామ్ని అయితే ఇప్పటిదాకా టేస్ట్ చేయలేదు కదా. సో తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. సో ఇక్కడైతే persimmon fruits అయితే తీసేసుకుంటున్నాను. తీసుకొని దీనిపైన గ్రీన్ పార్ట్ ఉంది కదా, పైన లీఫ్గా ఉన్నది, అదైతే రిమూవ్ చేసేస్తున్నాను. జస్ట్ ఇలా హోల్ పెట్టేసి పైకి ఈ విధంగా అన్నట్లయితే వేలుతో ఇది నీట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రూట్ పైన ఉన్న లేయర్ని పీల్ చేసుకోవాలి. నైఫ్తో అయితే ఇది చాలా కష్టంగా ఉంటుందండి. ఈ ఫ్రూట్స్లో మనకి పండిన ఫ్రూట్స్ కూడా దొరుకుతూ ఉంటాయి, అవైతే ఇంకా ఈజీగా తీసేసుకోవచ్చు. జస్ట్ ఫింగర్తో మనము పీల్ చేసేసేయచ్చు. కాకపోతే ఇక్కడ నేను తీసుకుంది కాస్త దూరగా ఉన్న ఫ్రూట్స్ అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా పీల్ చేసేసుకున్నాను మొత్తము. ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రూట్ని కూడా సేమ్ ఇదే విధంగా మనము పీల్ చేసుకొని తీసుకొద్దాము. ఇదిగోండి, ఈ విధంగా పీల్ చేసేసుకొని ఇప్పుడు వీటిల్ని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. అదే పండిన ఫ్రూట్ అనుకోండి, జస్ట్ పల్ప్ని మనము జల్లెల్లో పెట్టి తీసినట్లయితే, రిమూవ్ చేసినట్లయితే ఈజీగా వస్తుంది. ఇది కాస్త దూరకాయలు కాబట్టి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇలా వేసుకొని మెత్తగా మనం పల్ప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా పల్ప్ని ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎక్కడ మనకి ఫ్రూట్ అనేది కనపడకుండా మెత్తగా పల్ప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా పల్ప్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పల్ప్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ బై ఫోర్త్ కప్ షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీ స్వీట్నెస్కి తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ షుగర్ ఇందులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో పెట్టుకోండి. లో పెట్టుకొని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ జామ్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా షుగర్ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత మనకి జామ్ అనేది బాగా లూజ్ అయిపోతుంది. అలా లూజ్ అయ్యి బాగా థిక్నెస్ వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూ మనం మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మరింత ఫ్లేవర్గా ఉండడం కోసం ఇందులోకి నేను కొంచెం ఒక త్రీ డ్రాప్స్ ఎసెన్స్ని అయితే యాడ్ చేశానండి. ఇక్కడ నేను మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ని యూజ్ చేశాను. తర్వాత ఇది బాగా కాస్త కలర్ఫుల్గా ఉండటం కోసం, అది కూడా వీడియో కోసం నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేశానండి. కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మ చెక్క తీసుకొని నిమ్మరసాన్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం వేయడం వల్ల జామ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న నిమ్మ చెక్క అనమాట, ఎక్కువ పెద్దది కాదు. చిన్న నిమ్మ చెక్కని తీసుకొని ఇలా రసంని పిండేస్తున్నాను. ఇలా రసం పిండి ఇదంతా రసం బాగా ఈ జామ్లో కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను. ఎంత దగ్గరికి పడాలంటే ఈ విధంగా రావాలన్నమాట జామ్ అనేది. ఇలా ప్యాన్ రిమూవ్ చేస్తూ బాగా థిక్గా ఉండాలి. ఈ విధంగా జామ్ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ నేను స్పాచులాకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా థిక్నెస్ అనేది రావాలి. ఇలా బాగా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించండి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించాలి. ఇదిగోండి, ఇది ఫైనల్ స్టేజ్ అనమాట. ఇదిగోండి, జామ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేయండి. స్టవ్ ఆఫ్ చేసినా కూడా అలానే ఉంచకుండా ప్యాన్లో ఒక నిమిషం ఇలా కలుపుతూ వదిలేయండి. ఇదిగోండి, చూసారు కదా, జామ్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఈ జామ్ని నేను ఒక గ్లాస్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. మీరు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసి పెట్టేసుకోండి. ఇలా గ్లాస్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దీనిపైన ఈ జామ్ని అప్లై చేసుకుందాము. కాస్త జామ్ తీసుకొని ఈ విధంగా బ్రెడ్ స్లైస్కి అప్లై చేసేసేయండి. బ్రెడ్లోకనే కాదండి, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ జామ్ని ట్రై చేసి మీకు ఈ జామ్ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.